ప్రైజలాడమ్మ, క్షీరసాగర మదనం కార్యక్రమానికి స్వాగతము. మీ పేరు ఏంజల్, మీరు కే సముద్రం నుంచి కాల్ చేస్తున్నారు. ఉదయం నుంచి మీరు అనేక సార్లు కాల్ చేశారమ్మా. ఇప్పుడు LIVE కార్యక్రమంలో ఉన్నాము. మీ ప్రశ్న ఏంటి? ఓఫీర్ సార్ ఉన్నారు, మీ డౌట్స్ని అడగాలన్నారు కదా.
అవును.
ఓకే అమ్మా, అడగండి, సార్ ఉన్నారు, మాట్లాడండి.
ప్రైజ్ లార్డ్ అయ్యగారు.
ప్రైజ్ లార్డ్ అమ్మా, చెప్పండి.
అయ్యగారు, నేను దేవుడు సేవ చేయమని పిలుపునిచ్చారు. అది ఒక కళ ద్వారా మాట్లాడారు అయ్యగారు.
చాలా సంతోషం.
ఆ కళలో దేవుడు ఒక ఆకాశంలో చంద్రునిలో, అంటే మేము చర్చ్, మా ఊళ్ళో చర్చ్ లేదు అయ్యగారు. అయితే ఆ చర్చిని ఉద్దేశించి మేము ప్రేయర్స్ చేస్తుంటే దేవుడు కళలో చంద్రునిలో చర్చి అని చెప్పేసి చూపించి, ఆ తర్వాత 1 తెస్సలోనికీయులకు రాసిన పత్రిక అందులో 3వ అధ్యాయం 5వ వచనం ద్వారా దేవుడు ఆ రెఫరెన్స్ కూడా చూపించిండు ఆకాశంలో కళలో అంటే అయ్యగారు. అట్లా చూపెట్టిన తర్వాత నేను మళ్ళీ అక్కడ కూడా సేవ అంటే ఆషమాషి కాదు అని చెప్పేసి నేను మళ్ళీ 3 రోజులు ఉపవాసం ప్రకటించుకొని, దేవా మళ్ళీ నీ సేవ అంటే ఆషమాషి కాదు తండ్రి, మళ్ళీ నేను పైగా ఒంటరిగా ఉన్నా అయ్యగారు, ప్రజెంట్ ఫ్యామిలీ లేదు. అయితే ఇంకా నేను 3 రోజులు ఉపవాసం ప్రకటించుకుని, దేవా మీరు కరెక్ట్ గా చెప్తే కనుక నేను సేవకు వచ్చేస్తా అని చెప్పేసి ప్రేయర్లో గడుపుతున్నప్పుడు దేవుడు ఒక 3 దర్శనాల ద్వారా నాతో మాట్లాడారు అయ్యగారు. మాట్లాడిన తర్వాత నేను ఇవన్నీ తీసుకెళ్లి మా సంఘ, అంటే ఎంతమంది మేము చర్చ్కి వెళ్ళే మా స్థానిక సంఘ కాపరి దగ్గరికి వెళ్ళేసి సజెషన్స్ అడిగాను అయ్యగారు. అడిగితే తను కొన్ని సలహాలు ఇచ్చారు. అయితే మీ నుండి నేను సలహా కోరేది ఏంటంటే, ఒంటరిగా ఉన్నాను, ఒక స్త్రీగా ఉన్నాను అయ్యగారు, ఫ్యామిలీ లేకుండా ఉన్నాను. మరి దేవుడు సేవకు పిలిచారు, మరి అలాగా నేను సేవ చేయొచ్చా, ముందుకు వెళ్ళొచ్చా, సంఘ స్థాపన చేయొచ్చా? అది నాకు మీ సలహా కావాలని కాల్ చేశాను అయ్యగారు.
ఒంటరిగా ఉండి అంటే మీకు పెళ్లి కాలేదమ్మా?
పెళ్ళి అయింది కానీ పిల్లలు కాలేదని మా హస్బెండ్ నాకు విడాకులు ఇచ్చేసారు అయ్యగారు.
సరే, మొత్తం మీద ఇప్పుడు మీరు ఒంటరిగానే ఉన్నారు. భర్త గారు ఇప్పుడు మీతో లేరా?
లేదు అయ్యగారు, అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటున్నాను, అమ్మగారి ఇంట్లో ఉంటూ ఉంటున్నాను అనమాట.
సరే, పర్వాలేదు పర్వాలేదు అమ్మా,
అంటే మా హస్బెండ్ తో విడాకులు కూడా జరిగింది అయ్యగారు.
సరే సరే పర్వాలేదు. ఇప్పుడు ఆయా కారణాలను బట్టి పెళ్లి కాలేదని కానీ, మీలాగా విడాకులు అయిపోయినందుకు కానీ, లేక భర్త మరణించినందుకు కానీ, నానా కారణాలు, వివిధమైన కారణాలను బట్టి ఒంటరిగా ఉన్న స్త్రీలు సేవ చేసిన వాళ్ళు బోలెడు మంది ఉన్నారు.
అయ్యగారు
ఏమి అభ్యంతరము? మీరు స్త్రీ అయితే అభ్యంతరం ఏంటి, ఒంటరిగా ఉంటే అభ్యంతరం ఏంటి? కొంచెం మీరు జాగ్రత్తగా ఉండాలి అంతే. ఏంటంటే మీరు సేవ కొరకు అక్కడక్కడ ప్రయాణాలు చేసేటప్పుడు ఈ సొసైటీ నిండా మృగాల లాంటి మగోళ్ళు ఉన్నారు, ఆడవాళ్లకు సేఫ్టీ లేదు. మనం నిరంతరం వార్తలు చూస్తూనే ఉన్నాం కదమ్మా. 6 ఏళ్ళు 5 ఏళ్ల పసిపాపను వదలడం లేదు, 70 ఏళ్ల ముసలమ్మను వదలడం లేదు.
ఊహించలేనంత నికృష్టమైనటువంటి ప్రవర్తన మగాళ్ళ నుండి ఆడోళ్ళు ఎదుర్కొంటూ ఉన్నారు. కాబట్టి కొంచెం మీరు జాగ్రత్తగా ఉండి
అయ్యా. అయ్యా.
ఇంకో ఇద్దరు ముగ్గురు సిస్టర్స్ని ఎవరినన్నా ఏర్పాటు చేసుకొని మీ హ్యాండ్ బ్యాగ్లో కాస్త మిరియాల పొడి, కారం పొడి దగ్గర రెడీగా పెట్టుకొని, ఏ దుర్మార్గుడని ఏమన్నా అడ్వాన్స్ అవుతుంటే కళ్ళల్లో కారం కొట్టి అట్లా తప్పించుకునే మీరు ఆత్మరక్షణ, స్వీయ రక్షణ విధానాలు, డిఫెన్స్ మీరు ఏర్పాటు చేసుకొని అనవసరంగా అర్ధరాత్రులు ఒంటరిగా సంచరించకుండా ఒక టీమ్గా ఏర్పడి మీరు సువార్త కరపత్రాలు పంచండి.
అయ్యా.
ఎవరైనా ఇంట్లోకి ఆహ్వానిస్తే వెళ్ళండి, సువార్త చెప్పండి, ప్రార్థనా బృందాలు ఏర్పాటు చేయండి.
అయ్యా.
కాపరిత్వం తప్ప మీరు అన్నీ చేయవచ్చు.
అయ్యా. అయ్యా.
ఏమి కాపరిత్వం తప్ప మీరు అన్నీ చేయవచ్చు. సంఘ కాపరి ఒక్కటే పురుషునికి దేవుడు ఇచ్చాడు. ఆడవాళ్ళు ప్రవక్త్రీలు ఉన్నారు, యువదియ సుంటికేలాగా సువార్త పనిలో బహుగా ప్రయాసపడ్డ వాళ్ళు ఉన్నారు. ఆఖరికి రూఫు అనేవాడి తల్లి పౌలుకే తల్లిగా ఆమె ఎదిగింది. రూఫు యొక్క తల్లికి వందనాలు, ఆమె నాకు కూడా తల్లి అన్నాడు రోమా 16వ అధ్యాయంలో పౌలు. కనుక స్త్రీలు చేయగలిగినటువంటి పరిచర్యకు అసలు అంతే లేదు, ఎంతైనా చేయొచ్చు మీరు.
అయ్యా.
కానీ సమాజం అంతా క్రూర మృగాలమయం అయిపోయింది.
అయ్యా.
మీరు కాస్త జాగ్రత్తగా ఉండండి అనే ఒక హితోపదేశం తప్ప మీరు ఆడోళ్ళు అయినందుకు చేయొద్దు. ఆడోళ్ళు చేయకుండా అసలు సేవ ఎక్కడుంది? ఏ సంస్థ అయినా హెబ్రోన్ కానీ, పెంతకోస్తు కానీ, ఇంకోటి కానీ, బ్యాప్టిస్ట్ కానీ, బైబిల్ మిషన్ కానీ, అసలు వర్ధిల్లిన సేవ అంతా కూడా స్త్రీలు సేవ చేసినందుకే వర్ధిల్లింది. నిరభ్యంతరంగా మీరు చేయండి, కొంచెం జాగ్రత్తలు వహించండి. అంతవరకే నేను ఇచ్చే హితోపదేశం అమ్మ.
ఒక మాట అన్నారు, కాపరిత్వము అంటే ఎలాగా ఏంటి, నాకు కొంచెం వివరంగా చెప్పరా అయ్యా?
అంటే రొట్టె విరిచడము, బాప్తిస్మాలు ఇవ్వడం, సంఘాలు నడిపించడం, అది మాత్రం చేయడానికి స్త్రీకి అధికారం లేదని పౌలు రాశాడు.
బాప్తిస్మం ఇవ్వటం ఇంకా అయ్యా?
రొట్టె విరవడం, ప్రభురాత్రి భోజనం, ఈ రెండు సంఘ కాపరి బాధ్యతలు.
అయ్యా. అయ్యా.
ఈ సువార్త చెప్పుకోవచ్చు, వాక్యం చెప్పుకోవచ్చు, బ్రహ్మాండంగా వాడుకుంటాడు దేవుడు.
అయ్యా.
ఓకే, ఇంకా మీరు రొట్టె విరచకూడదు, కానీ రొట్టె విరిచే వాళ్ళు అనేక మందిని మీకు ఆత్మీయ కుమారులుగా దేవుడు ఇస్తాడు. బాప్తిస్మాలు ఇచ్చే సంఘ కాపరులు అనేక మందిని దేవుడు మీకు ఆత్మీయ బిడ్డలుగా ఇస్తాడు.
అయ్యా.
మీరు సేవ చేయండి, దేవుడు అద్భుతంగా ఫలింపజేస్తాడు. సువార్త ప్రకటించే వాళ్ళు కావాలి.
అయ్యా. అయ్యా, అంటే మా గ్రామంలో చర్చ్ లేదని ప్రేయర్ చేశామన్నాను కదయ్యా, దాని విషయంలో ప్లేస్ కొని చర్చ్ కట్టించడం అట్లా చేయొచ్చా అయ్యా?
అప్పుడు మీరు చేయొచ్చు. అయితే చర్చి కట్టించిన మొట్టమొదట మీరు సువార్త ప్రకటించండి. ఒక 10 మంది ఆత్మలు రక్షణ పొందితే ఎవరైనా పాస్టర్ గారిని పిలిచి అక్కడ వాళ్ళకు బాప్తిస్మాలు ఇప్పించి ముందు సంఘం ఒక 10 మంది ఏర్పాటైనాక చర్చి కట్టే ప్రయత్నం చేయండి.
అయ్యా. అయ్యా.
అయ్యా.
తర్వాత ఎక్కడ కూడా మనం ఈ రోజుల్లో చర్చిలు కడితే ఈ పనికి మాలిన మతోన్మాద మూర్ఖులు ఉన్నారు. వాళ్ళు వచ్చి లైసెన్స్ ఉందా, చర్చి కట్టడానికి పర్మిషన్ ఉందా, అవన్నీ చెత్త మాటలు మాట్లాడుతున్నారు.
అయ్యా.
వాళ్ళైతే రోడ్డు సెంటర్లో గుడి కట్టుకోవచ్చు, చౌరస్తా మధ్యలో గుడి కట్టుకోవచ్చు, ఏం అభ్యంతరాలు ఉండవు. మనం ఊరు బయట కట్టుకున్నా కూడా అనుమతించరు. ఇట్లాంటి దుర్మార్గులు తయారయ్యారు కనుక మీరు ఏం చేయాలంటే అసలు మీరు చర్చే కట్టొద్దు,
అయ్యా.
ఇల్లు కట్టుకోండి. ఆ ఇంట్లో ఒక హాల్ లాంటి దాంట్లో మీరు కూడుకోండి. ఇంటింటా రొట్టె విరిచిరి మొదటి శతాబ్దంలో. ఆ క్రమంలోకి వెళ్ళిపోతే ఎవరైనా వచ్చినా సార్ మా ఇల్లు సార్, మాకు తెలిసిన వాళ్ళు వచ్చారు, ప్రార్థన చేసుకుంటున్నాము, మీ ఇంట్లో మీరు పూజ గదులు పెట్టుకున్నట్టుగా మాకు కూడా ఇది ప్రార్థన గదని చెప్పుకోవచ్చు. ఇక ఎవడేం మాట్లాడు.
అయ్యా. అయ్యా.
అలాగా మీరు సేవలు ముందుకు సాగవచ్చు.
అయ్యా, ఇంకొక విషయం, తిమోతికి మొదటి పత్రికలో అది త్వరపడి హస్త నిక్షేపణ చేయకూడదు అని ఉంటది కదయ్యా. అయితే దాన్ని అవలంబిస్తూ కొందరు పాస్టర్స్ అంటున్నారు, నువ్వు ఇప్పుడే కొత్తగా స్టార్ట్ చేసినావు కాబట్టి ఎవరి మీద హస్తం త్వరగా పెట్టి ప్రే చేయకు అంటున్నారు. మీ సలహా ఇవ్వండి అయ్యా.
ఇప్పుడు మీరు చేసేది స్వస్థత కొరకైన ప్రార్థన. తల మీద చెయ్యేసి కానీ నూనె రాసి కానీ ప్రార్థన చేయడము, మీరు చేసేది స్వస్థత కొరకు ప్రార్థన చేయడం వేరు, అది హస్తనిక్షేపణం కాదు.
అయ్యా. అయ్యా.
ఒక సేవకుణ్ణి నియమించడానికి చేతులుంచి ప్రార్థన చేయడం. పౌలు తిమోతి మీద చేతులుంచినాడు, మోషే యెహోషువ మీద చేతులు ఉంచాడు. అది సేవకునిగా అధికారికంగా నియమించడానికి చేతులు పెట్టడాన్ని హస్త నిక్షేపణ అంటారు. కాబట్టి రోగుల కొరకు స్వస్థత ప్రార్థనలు మీరు చేయొచ్చు, కానీ ఇంకో సేవకుని హస్త నిక్షేపణ మీరు ఎప్పటికీ చేయొద్దు.
అయ్యా.
అది అపొస్తలులు చేయాలి.
అయ్యా.
త్వరపడి చేయొద్దు, ఆలస్యం కూడా చేయొద్దు మీరు.
అయ్యా. అయ్యా.
సేవకులను నియమించాలంటే ఎవరైనా దేవుని చేత మరి దీర్ఘకాలం వాడబడి అనేక సంఘాలు కట్టినటువంటి అపోస్తలిక దర్శనం కలిగినటువంటి దైవజనుల్ని పిలిచి వాళ్ళ ద్వారా హస్త నిక్షేపణ చేయించాలి.
అయ్యా. సరే అయ్యా, thank you. Praise lord అయ్యా.
మంచి మంచి, God bless you.
Okay అమ్మా, మంచిదమ్మా.